హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి ఇంటికి రాగానే శరత్ చంద్ర, అమ్మా భూమి, నువ్వు గగన్ ఆఫీస్కి గగన్ పిఏగా జాయిన్ అయిపోయి వెళ్తున్నావని అపూర్వ చెబుతుంది. నిజమా కాదా చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు. దాంతో భూమికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిల్చొని ఉంటుంది. వెంటనే అపూర్వ భూమి చేయి తీసుకువచ్చి శరత్చంద్ర తలపైన ఒట్టు వేయిస్తూ, ఎప్పుడు నిజం చెప్పావు, ఒట్టేసి నిజం చెప్పవే అని చెప్తూ ఉంటుంది. చెప్పు భూమి, ఏమీ మాట్లాడకుండా ఒట్టేసి చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ, బావా నీకు ఇంకేం అర్థం కావటం లేదా బావా అని భూమి శరత్చంద్రకి అంటూ ఆ గగన్ గారి ఆఫీస్లో పిఏగా జాయిన్ అయింది బావా, అందుకే నీ మీద ఒట్టేసి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఆ గగన్ గారితో చేతులు కలిపి నేను నేల మీదకి లాగేద్దామని ప్లాన్ చేశారు బావా అని అపూర్వ చెప్పటంతో, అబద్ధం, అంతా అబద్ధం అని భూమి అంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా ఇదే నిజం, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావన్న నిజం కాదా చెప్పు చెప్పు అని అపూర్వ అడగటంతో ఇక భూమి చేసేది ఏమీ లేక, నేను గగన్ గారిని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని భూమి నిజం ఒప్పేసుకొని ఉంటుంది. ఇది విన్న నక్షత్ర, చెర్రీ చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నక్షత్ర అయితే గుడ్లు అప్పగించి చూస్తూ, చెర్రీ అయితే చాలా చాలా ఏడుస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర చివరికి ఒక్క మాట, నీకు కావాలా లేకపోతే ఆ గగన్ గాడు కావాలా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాకు మీరే కావాలని చెబుతుందా లేకుంటే ఇద్దరు కావాలని చెప్తుందా అంటే నెక్స్ట్ ఎపిసోడ్స్.